గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారి దృష్టికి ఇందుకూరుపేట మండలం కొట్టూరు గ్రామంలో ఎస్సీలకు ఇచ్చిన అసైన్మెంట్ ల్యాండ్ గురించి ఈరోజు మాట్లాడటం జరుగుతుంది. గత ఎన్నో సంవత్సరాల ముందు అక్కడ మాదిగలకి అసైన్మెంట్ ల్యాండ్ ఇవ్వటం జరిగింది కొట్టూరు గ్రామంలో. ఆ కొట్టూరు గ్రామంలో ఆ సముద్రం ఆకృతనే ఉంటాయి ఈ పొలాలన్నీ కూడా సముద్రానికి దగ్గరగా ఉంటాయి. అప్పుడు ఆ పొలాలు ఇచ్చిన రోజుల్లో మొత్తం అడవిగా ఉండి అక్కడ పంటలు పండక దాన్ని కొన్ని రోజులు బీడుగా పెట్టడం కూడా జరిగింది. అక్కడ ఉప్పు నీళ్ళు పడటం వల్ల అక్కడ ఏ పంట కూడా వేసుకునే దాని లేక కొంతమంది దాన్ని వదిలి కొంత ఖాళీగా పెట్టడం జరిగింది. కానీ ఈ మధ్య రైతులందరూ కూడా కలుసుకొని ఒక పైప్ లైన్ ఏర్పాటు చేసుకొని ఇప్పుడు చిన్న చిన్న వేరుశనగ పంటలు అవి వేసుకోవటం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఆ పైప్ లైన్ ద్వారా ఆ పొలాలు ఇచ్చిన రైతులందరూ కూడా ఆ పొలాలు లేకపోయి చేసుకునేదానికి ఇప్పుడు ముందుకు పోతుంటే అక్కడ భూస్వాములు అగ్రవర్ణాలు ఈరోజు వీళ్ళు భూములు ఆక్రమించుకొని మీ పొలాలు ఎక్కడున్నాయని వీళ్ళ మీద దాడి చేసి మాదిగ నా కొడుకులారా అనే విధంగా వీళ్ళ మీదకి వచ్చి దౌర్జన్యం చేసి వీళ్ళ పొలాలు లాక్కొని ఆ పొలాలను కూడా ఆక్రమించుకొని ఓళ్ళు పండించుకోవడం జరుగుతూ ఉంది. కానీ వీళ్ళు ఎప్పటి నుంచో ఈ సమస్య మీద తిరుగుతూనే ఉన్నారు, కానీ ఇంతవరకు సమస్య పరిష్కారం కాలేదు. కానీ గౌరవనీయులైన కలెక్టర్ గారు ఈ భూములు ఎంతమందికి ఇచ్చారు, ఎక్కడెక్కడ ఏ పేర్ల మీద ఇచ్చారు, ఎవరు ఆక్రమణలో ఉన్నాయనే విధంగా ఈ భూమిని మొత్తం సర్వే చేస్తే వాస్తవాలు బయటకు వచ్చి నిజమైన లబ్ధిదారులు ఎవరో అక్రమదారులు ఎవరో అనే బయటకు వస్తాయి. ఇమీడియట్గా పొలాన్ని సర్వే చేపించి నిజమైన లబ్ధిదారులకి పొలాలు దక్కే విధంగా చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఈ మాదిగలకు రక్షణ కల్పించవలసిందిగా కోరుతా ఉన్నాం.